WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, కార్తీక మాసంలో శివుడికి ఇష్టమైన ఆరుద్ర నక్షత్రం వస్తుంది. మరి ఆ రోజును మనం ఎలా వినియోగించుకోవాలి ఈ కార్తీక మాసంలో?
తప్పకుండా అమ్మా. మనకు పంతొమ్మిదవ తారీఖు మంగళవారం రోజు ఆరుద్ర నక్షత్రం రావడము ఎంతో కూడా విశేషం. ఎందుకు అంటే ఇక్కడ మనకు ఆరుద్ర నక్షత్రానికి అధిపతి రాహు, మంగళవారానికి అధిపతి వచ్చేసి కుజుడు, అంగారకుడు. కనుక ఏ మనిషి జీవితంలో అయినా కూడా డౌన్ఫాల్ అవ్వాలి అన్నా, టాప్ పొజిషన్కి వెళ్ళాలి అన్నా రాహుకేతువుల యొక్క అనుగ్రహం అద్భుతంగా ఉండాలి. ఈ శనైశ్వరునికి సంబంధించిందంటే తర్వాత రాహువు కేతువు అనేటువంటిది చాలా అద్భుతం. మనిషి యొక్క జీవితంలో ఈ దశలు వచ్చినప్పుడు డౌన్ఫాల్ అవుతారు, టాప్ పొజిషన్కి పోతారు. ఒక గుర్తింపు అనేటువంటిది వీరికి లభిస్తుంది. ఉంటున్నటువంటి ప్రదేశ మార్పులు కానీ ఆల్ ఆఫ్ సడన్గా టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు, లేదా టాప్ పొజిషన్లో ఉండేవారు డౌన్ వస్తారు. ఇది ఎప్పుడు జాతకంలో ఈ ఈ ఈ గ్రహాలు కొన్ని అనుకూలమైనటువంటి స్థానంలో ఉంటే టాప్ పొజిషన్కి వెళ్తారు, డౌన్ కొంచెం అనుకూలంగా లేని స్థానంలో ఉంటే డౌన్ఫాల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
అంటే రెండింటిని ఆగ్రహాలు ఇస్తాయి.
అంతే. కనుక ఈ ఆరుద్ర నక్షత్రము మన మంచిగా మనకు శంకరునికి సంబంధించినటువంటి భర్త నక్షత్రం, అది శంకరునికి సంబంధించిన భర్త నక్షత్రము. మరి ఈ ఆరుద్ర నక్షత్రము మనకు కార్తీక మాసములో కృష్ణపక్షంలో మంగళవారం రోజు రావడము, ఈరోజు అప్పులకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులున్నా, సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులున్నా, వివాహ ప్రయత్నాలు చేసి చేసి విసిగిపోతున్నాం అనుకున్నా, మా భర్త మా చెప్పిన మాట వినటం లేదు అనుకున్నా, మీ భర్తలను మీ కొంగుకు కట్టేసుకోవాలనుకున్నా ప్రేమతో, ఇక్కడ వేరే వశీకరణాన్ని కానీ మందు అనేటువంటిది కానీ లేదు, ప్రేమతోనే లొంగ తీసుకోవాలి.
ప్రేమతో
ఎవరినైనా ప్రేమతోనే మాట్లాడాలి, ప్యూర్ హార్ట్ అంతే.
అంతే,
కనుక మరి ఈ ఆరుద్ర నక్షత్రానికి సంబంధించినటువంటి రోజు ఈశ్వరునికి అన్న పూజను చేసుకోండి. కేవలం అన్న పూజ అంటే చక్కగా కూడా మడితో అన్నాన్ని పెడతారు బ్రాహ్మణులు, వంట చేసి ఆ బియ్యాన్ని చక్కగా వంటను అన్నాన్ని తీసుకువచ్చి చక్కగా కూడా శంకరునికి అన్న పూజతో అలంకరింపజేసుకుంటారు.
మరి అలాంటి ఈ యొక్క అన్నపూజకు సంబంధించి ఆరుద్ర నక్షత్రము, రాహువు. మరలా ఇంకో విషయం ఏమిటంటే పిల్లలు చెడు వ్యసనాలు వెళుతూ ఉన్న, భర్తలు చెడు వ్యసనాలు వెళ్ళేటువంటి సందర్భంలో ఉన్న, రాహు అంటేనే మత్తు, ఒక లైక్ పొగ, యాష్. కనుక ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉండేటువంటి వారు కూడా ఈరోజు శంకరునికి అన్న పూజను నిర్వహించండి. దీనివల్ల మంచి ఫలితం ఉంటుంది. మరొకటి, రాహుకాలం సమయంలో మనకు చక్కగా కూడా మంగళవారం రోజు వస్తుంది. మరి రాహుకాలం సమయంలో నిమ్మకాయతో దీపారాధన, నిమ్మకాయతో దీపారాధన ఎనిమిది ఎన్ని ఎనిమిది ఉసిరికాయలను తీసుకొని ఎనిమిది ఉసిరికాయలతో పైన చక్కగా కూడా చెక్కేసి, పువ్వొత్తులు ఉంటవి మనకు మార్కెట్లో, ఈ యొక్క పువ్వొత్తులను చక్కగా కూడా నెయ్యిలో నానబెట్టి వాటిని తీసి చక్కగా కూడా ఈ యొక్క ఉసిరికాయ మీద పెట్టేసి చక్కగా ఎనిమిది దీపాలను వెలిగించేటువంటి ప్రయత్నం చేయండి శివాలయంలో, అది ధ్వజస్తంభం వద్ద. దీనివల్ల తప్పకుండా రాహు యొక్క అనుగ్రహాన్ని పొందుతారు రాహు కాలంలో చేసేటువంటి యొక్క దీపారాధన వల్ల. లేదు అనుకున్నా కూడా ఈ మంగళవారం రోజు మీరు తప్పకుండా కూడా ఎవరికైనా మినుములు దానంగా ఇవ్వండి. లేదా మిన మీ యొక్క మిన మన ఇది మినుములతో ఒక పొడి, మినప పొడితో మినప పొడి, అదేవిధంగా కొంత మనకు బియ్యపిండి, వీటిని రెండింటినీ కూడా మిశ్రమాన్ని ఒక లడ్డూలాగా చేసి, లైక్ మనకు లడ్డూలాగా చేసి, సున్నుండలాగా చేసి బయట భైరవునికి అంటే మనకు ఉండేటువంటి కుక్కలకు కానీ లేదా మనకు ఏదైనా ముసలి ఎద్దుకు అయినా కూడా తినిపించేటువంటి ప్రయత్నం చేయండి.
సున్నుండలాగా చేయొచ్చు.
నెగిటివిటీ కానీ, ఇంట్లో ఉండేటువంటి నెగిటివిటీ కానీ, లేదా కొంత అనుకున్న పనులు అనుకున్న విధంగా ముందుకు వెళ్ళతలేవు అనుకున్నా కూడా బాగుంటుంది. ఇక ఇక్కడ ఇవన్నీ పక్కన పెడితే ఇంట్లోనే మనము చక్కగా బియ్యం పెట్టుకొని అన్నాన్ని తీసుకొని చక్కగా కూడా కొంచెం చల్లారినాక మెత్తగా మంచిగా పిసికి శంకరునికి సంబంధించి శివలింగాన్ని అన్నంతో చేసుకొని చక్కగా అన్నంతో చేసుకోవచ్చును. చేసుకొని మంచిగా ఒక చెంచాడు పాలు, పెరుగు, చక్కెర, తేనె, నెయ్యితో అభిషేకింపజేసుకొని చక్కగా నూట ఎనిమిది నామాలు చెప్పుకొని చక్కెర పొంగలి నివేదన చేసి, లేదా అన్నము, పాలు, చక్కెర ఈ మూడింటి మిశ్రమంతో చేసినటువంటి పదార్థాన్ని నివేదన చేసి ఎప్పుడైతే నివేదన నైవేద్యం అయిపోయిన తర్వాత ఈ యొక్క పాలమట్టం మధ్యలో ఉండేటువంటి శివలింగం ఆ రూపకాన్ని చక్కగా కూడా తీసి తినేసేయాలి. ఎవరు సంతానం కావాలనుకునేటువంటి వారు, వివాహం కావాలనుకునేవారు, ఉద్యోగంలో స్ట్రెస్ ఉండేటువంటి వారు, స్థాన చలనం కోరుకునేవారు, విదేశాల్లో పిఆర్ వీసా కావాలనుకునేటువంటి వారు, ఇలా ఎవరైనా కూడా ఈ ఆరుద్ర నక్షత్రం రోజు మీరు ఉదయము చక్కగా కూడా సూర్యోదయం అయిన తర్వాత ఒక నలభై నలభై ఐదు నిమిషాలలో ఈ పూజను చేసుకొని ఎనిమిదిన్నర నుండి తొమ్మిదిన్నర పదైనా పర్వాలేదు, ఈ ప్రాంతంలో దానిని భుజించే ప్రయత్నం చేయండి. తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది.
చాలా వివరంగా చెప్పారు గురుజీ. నమస్తే.
మహాదేవ.